ఒక మంచి కార్యక్రమానికి మన పల్నాడు జిల్లా పోలీస్ యంత్రాంగం శ్రీకారం చుట్టారు.
సార్ నమస్తే సార్.
ఎస్పీ గారి ఆధ్వర్యంలో అన్ని పోలింగ్ స్టేషన్ పోలీస్ స్టేషన్స్లో ఈ డిజిటల్ బోర్డ్స్ పెట్టి
ఉంది సార్. ఎస్ సార్.
పోలీస్ స్టేషన్కి వస్తున్నటువంటి పబ్లిక్ అయితేనేమి ఇతర ప్రజలందరికీ కూడా చట్టాల మీద అవగాహన కల్పిస్తూ ఎటువంటి నేరాలు జరిగే అవకాశం ఉంది, దాని పట్ల మనం ఏ విధంగా వ్యవహరించాలి, ఎట్లా అప్రమత్తంగా ఉండాలనేది ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు శ్రీకారం చుట్టినందుకు వారిని అభినందిస్తున్నాను.
సార్. సార్, అట్లాగే సార్. నమస్తే సార్.
చాలా వరకు మనము ఏ సందర్భంలో ఎలా రెస్పాండ్ అవ్వాలో తెలియక నేరాల బారిన పడుతూ ఉంటాం, అంటే మోసాల బారిన పడుతూ ఉంటాం. కొన్నిసార్లు క్షణికావేశంతో ఏవో తప్పులు చేస్తూ ఉంటాం. చదువుకునే విద్యార్థులు చిన్న చిన్న వాటికి భయపడిపోయి ఇదే జీవితం అనుకొని వారు ఒక కఠినమైన నిర్ణయాలు తీసుకొని ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. అట్లాగే యువత ఈజీ మనీకి అలవాటు పడి నేరాలు పాల్పడే అవకాశం ఉంది. అలాగే ఈ మధ్యకాలంలో అంటే గతంలో కొన్ని కారణాలతోటి ఈ గాంజా సంస్కృతి ఎక్కువైపోయింది అన్ని చోట్ల. దాన్ని పూర్తిగా కంట్రోల్ చేయవలసిన బాధ్యత పోలీస్ యంత్రాంగం మీద ఉంది. ఆ దిశగా ఎస్పీ గారు చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఈ సందర్భంగా ఒక మంచి కార్యక్రమాన్ని ఈ పల్నాడు జిల్లాలో ప్రారంభిస్తున్నందుకు సిబ్బందిని, ఎస్పీ గారిని, పోలీస్ వారందరినీ, శాఖని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఇంత మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ఎస్పీ గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.